అయినను దయ్యములు మీకు లోబడి ఉన్నాయని సంతోషింపక మీ పేర్లు పరలోకములో రాయబడి ఉన్నవని సంతోషించని వారితో చాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోకందు మా పరమ తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి సర్వ సత్యములకి నడిపించి అద్భుతం చేయమని యేసుక్రీస్తు నామం తండ్రి, ఆమేన్. బాగా వినండి. ఇప్పుడు మొన్న సాధారణ గ్రంథము. సాధారణ గ్రంథం అంటే నువ్వు పుట్టినప్పుడు ఒక సాధారణ గ్రంథములో నీ పేరు రాయబడుతుంది. నువ్వు పుట్టినప్పుడు అంటే నువ్వు ఒక్క దినము కాకమునిపే నీ దినములన్నీ కూడా దేవుని గ్రంథములు లెక్కింపులు. అది సాధారణ గ్రంథము. మామూలుగా నీ పేరు అక్కడ రాయబడుతుంది. నువ్వెన్ని సంవత్సరాలు బ్రతుకుతావు అనేది అక్కడ రాయబడుతుంది. దేవునికి స్తుతి కలుగును గాక. అది సాధారణ గ్రంథము. ఆ గ్రంథములో నీ పేరున్నంత మాత్రాన వారు పరలోకానికి పారు. దేవునికి స్తుతి కలుగును గాక. సరే, ఇక్కడ జీవ గ్రంథము, దేవునికి మహిమ కలుగును గాక. జీవ గ్రంథములో జీవ గ్రంథములో నీ పేరు రాయబడుతుంది. అది ఎప్పుడు రాయబడుతుంది జీవ గ్రంథములో అనేది ఈరోజు మనము తెలుసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, నువ్వు ఎప్పుడైతే బాప్టిజం తీసుకున్నావో నీ పేరు జీవ గ్రంథములో రాయబడుతుంది. ఎప్పుడండి బాప్టిజం తీసుకున్నావు, మారు మనసు పొంది పాప క్షమాపణ పొందినప్పుడు నీ పేరు జీవ గ్రంథములో రాయబడుతుంది. మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు దెయ్యములు నీకు లోబడుతున్నాయి. ఎప్పుడైతే నువ్వు బాప్టిజం తీసుకొని ప్రభు బిడ్డగా ఉంటున్నావో, ప్రభు అడుగుజాడలు నడుస్తున్నావో, ప్రభు బిడ్డగా నువ్వు జీవిస్తున్నావో, ఏమవుతుందంట? దెయ్యములు నీ నీకేం చేస్తున్నాయి? లోబడుతున్నాయి. ఎవరిని బట్టి? యేసుక్రీస్తు నామమును బట్టి. యేసుక్రీస్తుని బట్టి దెయ్యములు తన బిడ్డలకి లోబడతాయి. కారణం ఏంటంటే వారు బాప్టిజం తీసుకొని రక్షణ పొంది ఉన్నారు కనుక, పాప క్షమాపణ పొంది ఉన్నారు కనుక, వారు ప్రభు బిడ్డలుగా ఉంటున్నారు కనుక ఈ దెయ్యాలు ఎవరికి లోబడుతున్నాయి? ప్రజలకి, ప్రభు బిడ్డలకు లోబడతాయి. ఎందుకు లోబడుతున్నాయంటే ఇతను ప్రభువుకు లోబడుతున్నాడు కనుక దెయ్యములు కూడా ఇతనికి లోబడతాయి. నువ్వు ప్రభువుకు లోబడకపోతే దెయ్యము నీకు లోబడదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకు ఇక్కడ ఏమంటే దెయ్యములు లోబడి అని సంతోషింపక మీ పేర్లు పరలోకములో రాయబడి ఉన్నవి. పరలోకంలో జీవ గ్రంథములో నీ పేరు రాయబడది కదండి. ఇప్పుడు చాలా మంది ఆలోచించేది ఏంటంటే, నేను బాప్టిజం తీసేసుకున్నాను, నా పేరు జీవ గ్రంథంలో రాయబడిపోయింది, ఇక నాకు తిరుగులేదు.
ఇక నాకు తిరగలేదు, నేను ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాను అనని ఒక ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఇది సంతోషమే, నేను కాదని అంటలేను. కానీ నీ పేరు జీవగ్రంథంలో రాయబడితేనే పరలోకానికి వెళతావా నేను అనుకునేది అది నీ మూర్ఖత్వం. హల్లెలూయా. ఆ బాప్టిస్ట్కి తగినట్టుగా నువ్వు జీవించాలా. నీ పేరు జీవగ్రంథములో తీసివేయకుండా ఉండాలంటే ఆ ఆ బాప్టిస్ట్కి తగినట్టుగా నువ్వు జీవించాలా. అదే కీర్తన గ్రంథములో అరవై తొమ్మిదిలో ఉండి చదవండి. అరవై తొమ్మిదిలో దేవునికి మహిమ కలుగునుగాక. ఇరవై ఎనిమిదో వచనం, ఆ జీవ గ్రంథములో ఉండి నా పేరు వారి పేరును తుడిచిపెట్టుము, నీతిమంతు పట్టిలో చాలు. ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా జీవ గ్రంథములో వారి పేరు తుడిచివేయి. అంటే ఏంటి, ఎందుకు అంటున్నాడు ఇక్కడ భక్తుడు అంటే, వీళ్ళు ప్రభుని వెరిగుండి కూడా రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు, రకరకాలుగా జీవిస్తున్నారు కదా. చెప్పిన ముందే చెప్పాను కదా, బాప్టిసాలు తీసుకుంటారు, మందు కొడతారు. దానికి ప్రశ్న ఏం చెబుతారో తెలుసా? ఏ ఏ చెట్టునో తాటి చెట్టునో చూపిస్తారు. ఎన్ని దేవుడు సృష్టించినవి కావా అనని. ఎన్ని హుషారు లెక్కలు అంటారు. ఏమంటారండి? అతి తెలివి. నిన్ను నువ్వు ఏదో నలుగురు నువ్వేదో మంచివాడు అనిపించుకునే దానికి, నిన్ను నువ్వేదో సరి చేసుకునే దానికి మాట్లాడుతుంటావు. అతి తెలివి చూపించొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. బాప్టిసాలు తీసుకుంటారు, గొడవలు మానుకోరు. బాప్టిసాలు తీసుకుంటారు, శిలుబాలు మానుకోరు. బాప్టిసాలు తీసుకుంటారు, చీరాలు మానుకోరు. బాప్టిసాలు తీసుకుంటారు, దొంగతనాలు మానరు. బాప్టిసాలు తీసుకుంటారు, మోసాలు మానరు. బాప్టిసాలు తీసుకుంటారు, దోచుకోటాలు మానరు. ఏమండి, మరి ఎన్ని పెట్టుకుని ఇంకా జీవగ్రంథంలో నీ పేరు ఉంటుందా? రాయబడ్డది నువ్వు బాప్టిజం తీసుకున్నప్పుడు. నీలో మార్పే లేనప్పుడు ఆ పేరు తుడిచిపెట్టబడదంటవా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది బాప్టిసాలు తీసుకొని చర్చిలు మానేసి వాళ్ళు ఇష్టానుసారంగా జీవించటానికి మొదలు పెట్టారు. అలాంటి వారికి హెచ్చరిక. దేవునికి ఈ వాక్యం ఎలా గుంజుకొని చూడండి, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, నిర్గమకాండంలో ఒక మాట అంటాడు చూడండి. నిర్గమకాండం ముప్పై రెండు ముప్పై ముప్పై రెండులో ఒక మాట అంటాడు చూడండి. ముప్పై రెండు ముప్పై రెండులో అయ్యో మీరు వారి పాపములను పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయో బతిమలాడుకొనుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ మోషే అడుగుతున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక, అయ్యా నా పేరు ఆ జీవ గ్రంథంలో నుంచి తీసివేయి. ఎందుకంటే ఎవరైతే పాపము చేశారో, అది కూడా చదువయ్యా, అది కూడా చదువు. ఎందుకు మోషే ఆ మాట అన్నాడు? ఇప్పుడు చదివిన కానీ చదువు. అందుకు యెహోవా ఎవడు నా ఎదుట పాపము చేసినో వాడి నా గ్రంథములో నుండి. ఆ ఇప్పుడు మీకు అర్థమైందా? ఎవడ తప్పు చేశాడో వాని పేరు మాత్రం తీసేస్తా, ఇంకా దాంట్లో తిరిగే ఉండదు. మోషే అంటున్నాడయ్యా, వాళ్ళు తెలుసో తెలియక తప్పు చేశారయ్యా, వాళ్ళని క్షమించు. వాళ్ళు క్షమించకపోతే ఆ జీవగ్రంథంలో నా పేరు తీసేయమని మోషే ప్రార్థన చేస్తే, మోషే మాట కాదనలేక, మోషేని తోసివేయలేక ప్రభు అంటున్నాడు కదా, ఎవడు నా ఎదుట తప్పు చేశాడో, ఎవడు నా ఎదుట పాపము చేశాడో వాని పేరు జీవగ్రంథంలో తీసేస్తా. ఆలోచించుకో నా ప్రేమైన సహోదరుడా సహోదరి. సేవకులు ఏదైనా గట్టిగా మాట్లాడితే చాలా బాధ కలుగుద్ది కదా. ఇది తప్పురా నాయనంటే నచ్చదు కదా. మీరు ఇలా ఉండకూడదు నాయనంటే అది ఎవరికి నచ్చదు కదా. మీరు ప్రభు బిడ్డలు, ప్రభు బిడ్డలుగా జీవించాలి. దేంట్లో దాంట్లో కలుషితము కాకూడదని దైవ సేవకులు చెబుతుంటే దాన్ని మరొకలాగా అర్థం చేసుకొని సంఘాలు మానేయటము, దైవ సేవకుల మీద తిరుగుబాటు చేయటము ఎన్ని చేసేవారు లేరా? కానీ ఇక్కడ ఏమంటున్నాడు? తప్పు చేసిన వాడి పేరు మాత్రము జీవ గ్రంథములో తీసివేస్తాను. పేరు రాయబడుతుంది. ఎప్పుడు? నువ్వు బాప్టిజం తీసుకున్నప్పుడు. తర్వాత అది తుడిచివేయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అనుకుంటున్నావు నా లైఫ్ నా ఇష్టం. ఆ మాట అనేదానికి నీకెవడిచ్చాడు ఆ అధికారం? ఎప్పుడైతే నువ్వు బాప్టిజం తీసుకున్నావో యేసుక్రీస్తు వారు తన రక్తముతో నిన్ను కొన్నాడు, ఇలువ పెట్టి నిన్ను కొన్నాడు. నీ మీద నీకు అధికారం లేదు. నీవు ఆయన సొత్తు, నేను ఆయన సొత్తు. నా ఇష్టము నా జీవితము అనుకునే దానికి ఎవ్వరికి అధికారం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సాధారణ గ్రంథంలో నువ్వు పుట్టినప్పుడు పేరు రాయబడుతుంది, కానీ జీవ గ్రంథములో నువ్వు బాప్టిజం తీసుకున్నప్పుడు రాయబడుతుంది. కానీ ఆ బాప్టిజం తగినట్టుగా జీవించకపోతే పేరు మళ్ళా తుడిచివేయబడుతుంది.
దేవునికి మహిమ కలుగునుగాక. చాలా జాగ్రత్తగా వినండి. ఎవరికన్నా అలవాట్లుంటే మార్చుకోండి, మార్చుకొని పశ్చాత్తాపడండి, పశ్చాత్తాపడండి. జీవ గ్రంథములో నీ పేరు చాలా అవసరము, చాలా అవసరము. ఆ పేరు పోతే ఇక నీకు జీవితములు ఇంకా లేదు. ఈ లోకంలో బ్రతకొచ్చు, ఎందుకంటే ఇన్ని దినాలు నువ్వు బ్రతుకుతావని దేవుడు సాధారణ గ్రంథములు రాశారు కదా, ఆ దినముల వరకు నువ్వు బ్రతుకుతావు, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఆ తర్వాత నువ్వు చనిపోతే ఏంటి నీ పరిస్థితి? హల్లెలూయా. ఆ తర్వాత ఏంటి నీ పరిస్థితి? ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటే ఆసామాస అనుకుంటున్నారా? ఈ లోకములో ఏది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ జీవ గ్రంథములో మన పేరు లేకపోతే మనం బ్రతికిన దినాలకి అర్థం లేదు, దేవుడిచ్చిన సంవత్సరాలకి అర్థం లేదు. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఎందుకు బతికావో దానికి ఒక అర్థం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే అంటాడు కదా, దెయ్యం నీకు లోబడతాయి, కానీ దెయ్యం నీకు లోబడి సంతోషింపక పరలోకం నీ పేరు రాయబడి సంతోషించమంటున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు దేన్ని బట్టి సంతోషించాలి తెలుసా? నువ్వు బాప్టిజం తీసుకొని నా పేరు పరలోకములో ఉంది, నా పేరు పరలోకములో ఉంది, నేను పరలోకానికి వారసత్తుని. ఒకవేళ నేను ఇక్కడ చనిపోయినా పర్వాలేదు, రేపు నా దేవునితో నేను ఉంటాను, నా ప్రభుతో నేను ఉంటాను అని సంతోషించమంటున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పదహారు పదహారులో మార్కు సువార్తలో పదహారు పదహారులో ఒక మాట అంటాడు, చూసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. అందరు చాలా శ్రద్ధగా వినాలి. ఆ మార్కు సువార్త పదహారు పదహారులో ఒక మాట అంటున్నాడు, చదువు చూడండి. నమ్మి బాప్టిజం పొందేవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఆ నమ్మిని వాని వలన ఈ సూచక్రియలు కనబడును. ఆ ఏమనగా నా నామమున మీద దయ్యములు వెళ్ళగొట్టెదరు, కొత్త భాషలు మాట్లాడసాలు. ఏం చేస్తారంట? నువ్వు నమ్మి బాప్టిజం తీసుకుని రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష. కానీ నమ్మిన వాని వల్ల ఏంటంట కదండి, ఆయన నామమున దెయ్యాలు వెళ్ళగొడతాడు. రెండోది కొత్త భాషలు మాట్లాడతాడు. అంటే ఎవ్వరికి తెలియని అన్ని భాషలు అతను మాట్లాడతాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏం చేయాలంట? కొత్త భాషలు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, నువ్వు రక్షించబడగానే దెయ్యములు నీకు భయపడుతుని, నీకు లోబడుతుని. ఎవరిని బట్టి అంటే యేసుక్రీస్తుని బట్టి, యేసయ్యను బట్టి. యేసుక్రీస్తు రక్తము నీ పైన ఉంది కనుక అవి లోబడుతున్నాయి. అంతేకాకుండా మరొకటి ఏంటి తెలుసా? నువ్వు ప్రభువుని మర్చిపోయి, రక్షణ మర్చిపోయి లోకం వైపు చూసావా, ఆ రక్షణను కోల్పోతున్నావు. జీవగ్రంథం నీ పేరు తుడిచివేయబడుతుంది. అప్పుడు ఏ దెయ్యము నీకు లోబడదు. హల్లెలూయా. ఏ దెయ్యము కూడా లోబడదు. సరే, ఇది జీవగ్రంథం. ఈ జీవగ్రంథం ఏంటంటే బాప్టిజం తీసుకున్నప్పుడు పేరు రాయబడుతుంది. నువ్వు వ్యతిరేకంగా జీవించినప్పుడు ఆ పేరు తీసివేయబడుతుంది. ఆ జీవగ్రంథంలో నిత్యము నీ పేరుండులాగన నిత్యం ప్రభుత్వం నువ్వు ఉండటము నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవ గ్రంథము చూడండి, దేవునికి మహిమ కలుగును గనుగాక. గొర్రెపిల్ల గ్రంథం. గొర్రెపిల్ల గ్రంథం. సరే, గొర్రెపిల్ల గ్రంథము ప్రకటన గ్రంథములో నుంచి ఒక మాట మనం నేర్చుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై ఏడులో ఒక మాట అంటాడు. ఇరవై ఒకటి ఇరవై ఏడు ప్రకటన గ్రంథం. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశించబడతారు. చెప్పండి హల్లెలూయా. గొర్రెపిల్ల గ్రంథమందు రాయబడిన వారే అక్కడ చేర్చబడతారు. ఎక్కడండి చదువుయా? నిషిద్ధమైన ఏదైనాను, బాగా నిషిద్ధమైన ఏదైనాను, అసహ్యమైనది ఏదైనాను, చూడండి, అబద్ధమైన దాన్ని జరిగించేవాడును దానిలోకి ప్రవేశింపనే ప్రవేశింపడు. హల్లెలూయా. ఈ లోకములో లేతే అబద్ధమే, ప్రతిదానికి అబద్ధమే. తప్పులన్నీ చేసి తప్పులు తప్పించడానికి, ఒక తప్పు చేసి ఆ తప్పును తప్పించుకునే దానికి ఎన్ని తప్పులు చేయాలి, ఎన్ని అబద్ధాలు ఆడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నిషేధమైనది కదండి, నువ్వు ఏది కూడా చేయటానికి లేదు. ఒకవేళ చేసి అబద్ధముగా నువ్వు జీవిస్తున్నావా, గొర్రెపిల్ల జీవ గ్రంథములో నీ పేరు ఉండదు. ఆ పట్టణంలోకి నువ్వు ప్రవేశించటానికి నీకు అధికారం లేదు. హల్లెలూయా. ఈరోజు మన ప్రయాసం అంత ఎందుకండి? దేవుని పట్టణంలోకి వెళ్ళాలనే కదా, వెళ్ళాలా లేదా? దాని గురించే కదా. ఒకసారి నేను మధ్యాకాశానికి వెళ్ళినప్పుడు మధ్యాకాశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు నాతో మాట్లాడుతున్నారు. నా దర్శనాలు చెప్పటానికి నేను ఈ ప్రకటన గ్రంథం తీసుకున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ఒక ఇద్దరు వ్యక్తులు నాతో మాట్లాడుతున్నారు. నేను మధ్యాకాశానికి వెళ్ళినప్పుడు పైన దేవుడుండే ఆకాశం ఉంది, పైన దేవుడుండే ఆకాశం ఉంది. అది తెల్లగా ఉంటుంది ఆ ఆకాశము. అప్పుడు నాతో ఒక ఇద్దరున్నారు, వారు అంటున్నారు, ఇప్పుడు ఒక ఆయన వచ్చి నీతో మాట్లాడతారు అని అన్నాడు. సరేలేమ్మని అంతకుముందు నేనేమన్నానంటే వాళ్ళతో ఉండి ఇక్కడ తిరగొచ్చా అని అన్నాను. అన్నప్పుడు ఆ తిరుగయ్యా ఏం కాదు అన్నాడు. నేను మెల్లిగా కాలు పెడుతుంటే ఏం కదయ్యా నువ్వు పడవ తిరుగు అని అంటున్నారు. ఆ తర్వాత జరిగిన తర్వాత అంటున్నాడు కదా, ఒక వ్యక్తి వచ్చి నీతో మాట్లాడతాడు, ఒక ఆయన వచ్చి నీతో మాట్లాడతాడు అన్నప్పుడు ఆయన వచ్చాడండి. వచ్చినప్పుడు అంతవరకు అక్కడ చిట్లినట్టుగా ఉంది, అచ్చు లెక్కబడిపోయింది. సరే, మూడే మూడు మాటలు మాట్లాడాడు. ఒక మాట నాకు గుర్తుంది, మిగతా రెండు మాటలు గుర్తులేవు. అది అక్కడున్నంతసేపే గుర్తుంది. ఒక మాట మాత్రం ఏంటంటే, ఈయన ఇప్పటికే చాలాసార్లు వచ్చాడు, ఇతన్ని పంపించేయండి కిందికి అని అన్నాడు. ఆ ఒక్క మాటే నాకు గుర్తుంచాడు దేవుడు. అప్పుడు వాళ్ళు అంటున్నారు, వెళ్ళిపోయా నుంచి అని అన్నారు. ఎట్లా వెళ్ళాలయ్యా అని అన్నాను. ఆమెను కిందికి వెళ్ళిపో అని అన్నారండి. తక్కువని మెలక వచ్చేసింది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఎంత గుర్తు చేసుకున్నా ఆ రెండు మాటలు నాకు దేవుడు ఇవ్వటం లేదు. ఎంత ప్రయత్నం చేసినా ఆ రెండు మాటలు నాకు ఇవ్వ గుర్తు చేయలేదు. ఆ ఒక్క మాట మాత్రమే, నువ్వు కిందకి వెళ్ళిపో అని అన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఆ ఆ పరలోకమని, ఆ దేవుడు ఉండేదే పరలోక పట్టణం కదండి. దేవునికి మహిమ కలుగును గాక. కానీ కనీసం నువ్వు పరదేశికి వెళ్ళాలన్నా కదండి జీవగ్రంథంలో పేరు ఉండాల్సిందే. హల్లెలూయా కదండి, జీవగ్రంథంలో నీ పేరు ఉండాల్సిందే. గొర్రె పిల్ల గ్రంథములో నీ పేరు ఉండాల్సిందే. ఆత్మలు సపరేట్గా సపరేట్గా ఏర్పరచబడతారండి. ప్రభుని వెరిగిన వారు పరదేశికి వెళ్తారు. ఆ ఆత్మలు ఒక దిక్కుంటాయి. ప్రభుని వెరగని ఆత్మలు వాళ్ళు వేరే, వాళ్ళు పరదేశికి రారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక దర్శనం కూడా చెబుతా. ఒకసారి ఇక్కడ ఉన్నప్పుడే ఇవన్నీ కూడా నేను నాకు వచ్చిన దర్శనాన్ని కూడా అక్కడ ఉన్నప్పుడు వచ్చిన దర్శనాలు, అక్కడ చర్చి నడిపిస్తున్నప్పుడు, ఇక్కడికి వచ్చినాక దర్శనం ఏది వచ్చిందంటే, దేవునికి మహిమ.